హాయ్ అండి, welcome to travel and tasty official. ఈరోజు మన ఛానల్లో తొలేకాదశికి దేవుడికి ప్రసాదంగా సమర్పించేటువంటి జొన్న పేలాలతో పిండి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. తొలేకాదశికి ఈ ప్రసాదంని దేవుడికి తప్పకుండా సమర్పిస్తారండి. అంత ప్రత్యేకమైన ప్రసాదం ఇది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా సరే చాలా సులభంగా చేసేయగలరు. ముందుగా ఒక గిన్నెలో వాటర్ని తీసుకొని ఒక కప్పు వరకు జొన్నలు వేసుకోవాలి. మీరు కావాలంటే ఎక్కువైనా వేసుకోవచ్చు, తక్కువైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక కప్పు తీసుకుంటున్నాను, మీరు ఎన్నైనా తీసుకోవచ్చు. ఇలా ఒక కప్పు జొన్నలు గిన్నెలో వాటర్లో వేసేసుకొని నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. జొన్నల్లో డస్ట్ అదంతా ఉంటుంది కాబట్టి ఇలా వాటర్లో క్లీన్ చేసుకోవడం వల్ల ఆ డస్ట్ మొత్తం కూడా పోతుందండి. 2-3 సార్లు నీట్గా క్లీన్ చేసేసుకొని వాటర్ మొత్తం కూడా వంపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నెని పెట్టుకొని వాటర్ని పెట్టుకొని బాగా మరిగించుకోవాలండి. వాటర్కి కొలత ఏం లేదు. కొన్ని వాటర్ని ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ని పెట్టుకొని బాగా మరిగిన తర్వాత ఈ జొన్నలు కూడా వేసేసుకోవాలి. జొన్నలు వేసేసి ఒకసారి బాగా కలిపేసి 2-3 నిమిషాలు హై ఫ్లేమ్లో బాగా ఉడికిస్తే చాలు, ఎక్కువ అవసరం లేదండి. ఒక పొంగు పొంగితే ఈ విధంగా సరిపోతుంది. ఇలా బాగా పొంగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక స్ట్రైనర్లో ఈ జొన్నలు మొత్తం కూడా వేసేసుకోవాలి. వాటర్ మొత్తం కూడా వడిచిన తర్వాత ఒక క్లాత్ మీద ఈ జొన్నల్ని వేసేసుకోవాలి. ఒక పొడి క్లాత్ మీద ఈ జొన్నల్ని పల్చగా ఈ విధంగా పరుచుకోవాలి. ఈ జొన్నలు అనేది ఒక 2 గంటలు ఫ్యాన్ కింద బాగా ఆరపెట్టుకోవాలండి. అప్పుడే మనకి పేలాలు అనేవి చక్కగా వస్తాయి, లేకపోతే పేలాలు అనేవి సరిగా రావు. ఇలా ఒక 2 గంటలైనా కనీసం ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. 2 గంటల తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, జొన్నలు అనేవి చాలా చక్కగా ఆరిపోయాయి, బాగా పొడి పొడిగా వచ్చేసాయి. ఈ విధంగా బాగా పొడి పొడిగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక మందంగా ఉండేటువంటి కడాయిని పెట్టుకొని బాగా హీట్ చేసుకోవాలి. కడాయిని హీట్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా జొన్నల్ని వేసుకొని 2-3 నిమిషాలు బాగా మిక్స్ చేయగానే మనకి పేలాలు అనేవి వస్తూ ఉంటాయి. అలా పేలాలు రాగానే ఇలా మూత పెట్టేసామంటే పేలాలు అనేవి ఎగిరి బయట పడిపోకుండా ఉంటాయండి. ఇలా పేలాలన్నీ కూడా తయారైపోయిన తర్వాత తీసేసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. మిగిలిన జొన్నలన్నిటితో కూడా ఈ విధంగా పేలాలను చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద అదే కడాయిలో 2 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత కొద్దిగా వేడైన తర్వాత బాదం పలుకులు కూడా వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల వరకు బాదం పలుకులు వేసుకోండి. నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. ఇవి వేసుకోవడం వల్ల మనం పిండి తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ ఉంటాయి, మనకు ఆ టేస్ట్ అనేది చాలా బాగా అనిపిస్తుంది, ఇంకా ఎక్కువ ఎక్కువ తినాలనిపిస్తుంది. అలాగే ఇప్పుడు మిక్సీ జార్లో ఈ పేలాలన్నింటినీ కూడా వేసేసుకొని మూత పెట్టేసి కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి, మరీ మెత్తగా చేసేసుకోవద్దండి. ఈ విధంగా లైట్ బరకగా చేసుకోండి. అదే మిక్సీ జార్లో కొద్దిగా 3 టేబుల్ స్పూన్స్ వరకు ఎండు కొబ్బరి ముక్కలను కూడా వేసుకొని, అలాగే ఇందులోనే మనం గ్రైండ్ చేసుకున్నాం కదా జొన్న పిండి, అది కూడా వేసేసుకుంటే కొబ్బరి అనేది చాలా మెత్తగా గ్రైండ్ అవుతుంది, పిండిలో కూడా బాగా కలిసిపోతుంది. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ప్లేట్లోకి వేసుకోవాలి. అలాగే మనం ఒక కప్పు వరకు జొన్నలు తీసుకున్నాం కదా, నేను ఇక్కడ ముప్పావు కప్పు వరకు బెల్లం తీసుకుంటున్నాను ఒక కప్పు జొన్నలకి. మీరు కావాలంటే ఒక కప్పుకి ఒక కప్పు బెల్లం కూడా తీసుకోవచ్చు. స్వీట్ని బాగా ఇష్టపడే వాళ్ళు ఒక కప్పు వరకు వేసుకోవచ్చు. స్వీట్ లైట్గా ఉంటే సరిపోతుంది అనుకునే వాళ్ళు ముప్పావు కప్పు వరకు వేసుకుంటే సరిపోతుంది. ఈ బెల్లం మొత్తం కూడా పిండిలోకి బాగా కలిపేసి మరొకసారి మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్నామంటే బెల్లం అనేది పిండిలో బాగా కలిసిపోతుందండి. స్వీట్ అనేది కరెక్ట్గా వస్తుంది, పిండి మొత్తానికి కూడా బాగా కలిసిపోతుంది స్వీట్ అనేది. ఇలా గ్రైండ్ చేసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకున్న తర్వాత మనం ముందుగానే ఫ్రై చేసుకున్న బాదం పప్పులు కూడా వేసేసుకొని బాగా కలిపేస్తే మనకి పేలాల పిండి అనేది రెడీ అయిపోతుంది. చాలా హెల్దీ ఫుడ్ అండి. చిన్న పిల్లలకి కూడా హ్యాపీగా పెట్టచ్చు మీరు ఈ పిండిని. తప్పకుండా ఈ తొలి ఏకాదశికి మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ పిండిని చేసి పెట్టండి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. Thank you so much.